సాధారణంగా ఎన్నికలు జరిగే సమయంలో ఆ అభ్యర్థికి డిపాజిట్ కూడా రాలేదు, ఆ అభ్యర్థి డిపాజిట్లు గల్లంతు అన్న మాటలు తరచుగా వింటూ ఉంటాం. అసలు ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోవటం అంటే ఏమిటో తెలుసా? తెలియని వారి కోసం ఈ వీడియో. దేశంలో పార్లమెంటరీ మరియు అసెంబ్లీ ఎన్నికలను స్వేచ్ఛగా మరియు నిష్పక్షపాతంగా నిర్వహించడానికి భారత ఎన్నికల సంఘం అనేక చర్యలు తీసుకుంటుంది. అందులో సెక్యూరిటీ డిపాజిట్ అనేది ఒకటి. దీనివల్ల అవసరం లేని వారు కాకుండా నిజంగా ఎన్నికల్లో పోటీ చేయాలి అనే ఉద్దేశం ఉన్నవారు మాత్రమే నామినేషన్ వేస్తారని ఎన్నికల సంఘం నమ్మకం. పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు తీసుకుంటే పార్లమెంటుకు నామినేషన్ వేయాలంటే ఇరవై ఐదు వేల రూపాయలు, అలానే అసెంబ్లీకి నామినేషన్ వేయాలంటే పదివేల రూపాయలు అభ్యర్థులు ఎన్నికల సంఘానికి చెల్లించాల్సి ఉంది. ఈ డిపాజిట్ సొమ్మును అభ్యర్థి నామినేషన్ వేసే రోజునే చెల్లించాల్సి ఉంటుంది. ఎన్నికల అనంతరం అభ్యర్థి నియోజకవర్గంలో పోలైన మొత్తం చెల్లుబాటు అయ్యే ఓట్లలో ఆరవ వంతు కంటే తక్కువ వస్తే అతని సెక్యూరిటీ డిపాజిట్ పోతుంది. అంటే ఇరవై ఐదు వేలు లేదా పదివేలు లేదా మరేదైనా డిపాజిట్ చేసిన అభ్యర్థికి భారత ఎన్నికల సంఘం తిరిగి చెల్లించదు. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో జరిగిన తొలి లోక్సభ ఎన్నికల్లో మొత్తం అభ్యర్థుల్లో దాదాపు నలభై శాతం మంది డిపాజిట్ కోల్పోయారు. భారత ఎన్నికల సంఘం విడుదల చేసిన నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో దాదాపు ఎనభై ఆరు శాతం మంది డిపాజిట్ కోల్పోయారు. కాగా ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులకు వారి డిపాజిట్ ను ఎన్నికల సంఘం తిరిగి చెల్లిస్తుంది. ఉదాహరణకు మంగళగిరి నియోజకవర్గాన్ని తీసుకుంటే ఇక్కడ ఉన్న ఓటర్ల సంఖ్య రెండు లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది. ఎనభై శాతం ఓట్లు పోలైన అనుకుంటే సుమారు రెండు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్లు వస్తాయి. వాటిలో ఆరవ వంతు అంటే సుమారుగా ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఓట్లు పొందిన అభ్యర్థులకు వారు చెల్లించిన డిపాజిట్ సొమ్మును భారత ఎన్నికల సంఘం తిరిగి చెల్లిస్తుంది. ఇది ఎన్నికల డిపాజిట్ ఓట్ల సారాంశం. ధన్యవాదాలు.